నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి నేటికి 8 ఏళ్లైందని చెప్పి వైసీపీ కీలక నేతలందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఈ పాదయాత్ర రాష్ట్ర చరిత్రనే మార్చేసింది, దేశ రాజకీయాల్లో ఓ సంచలనం అంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంతకీ రాష్ట్ర రాజకీయాల్లో ఏం చరిత్రను మార్చింది? అసలు ఈ పాదయాత్ర ద్వారా ప్రజలు ఏమన్నా తెలుసుకున్నారా? ప్రజల ఇబ్బందులను జగన్మోహన్ రెడ్డి ఏమన్నా తెలుసుకున్నారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి నేటికి 8 ఏళ్ళు అయిందని చెప్పి వైసీపీ సంబరాలు చేసుకుంటుంది సార్. మరి ఆయన చేసినటువంటి పాదయాత్రలో ప్రజల కష్టాలు విన్నారు, జగన్మోహన్ రెడ్డి ఉన్నాను, నేను ఉన్నాను, నేను విన్నాను అంటూగా సాగింది. అదే 2019లో మాకు భారీ విజయాన్ని తెచ్చిపెట్టిందని కూడా అంటున్నారు. ఈ పాదయాత్ర వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి లాభం చేకూరింది, కానీ రాష్ట్ర ప్రజల సమస్యలను ఆయన పట్టించుకున్నారా? అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ సమస్యలను తీర్చడం పైన ఫోకస్ చేశారా? ఇదంతా ఒక ఎత్తు అయితే మరో పక్కన రాష్ట్ర చరిత్రనే మార్చేసిందని వాళ్ళు అంటున్నారు సార్. మరి ఏం చరిత్రను మార్చింది, ఏం చెప్తారు?
ఇప్పుడు వాస్తవంగా ఈరోజు నవంబర్ 6వ తారీఖు రోజు 2017 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ నుంచి ఆయన పాదయాత్ర మొదలుపెట్టారు. పాదయాత్ర మొదలు పెట్టి 14 నెలల కాలంలో 3600 కిలోమీటర్ల పాదయాత్ర ఆయన చేశారు. అంటే 420 రోజుల్లో 3600 కిలోమీటర్లు, అంటే per day on an average less than 8.5 to 9 kilometres పాదయాత్ర జరిగింది అయింది. మనకి మోడళ్ళు ర్యాంప్ వాక్ చేస్తుంటారు కదా, అట్లా చేసినా కూడా రోజుకి 8-9 కిలోమీటర్లు అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పాదయాత్ర చేయటం ద్వారా ఆయన అధికారం దక్కింది వాస్తవమే. దేశ గతిని మార్చింది, దేశంలోనే సంచలనం, రాష్ట్ర చరిత్ర మార్చింది అంటున్నారు కదా, అది కూడా 100కి 100 రూపాయలు వాస్తవమే. విభజన జరిగిన రాష్ట్రం, గ్రామీణ నేపథ్యం ఉన్న రాష్ట్రం, పెద్దగా పారిశ్రామికీకరణ లేని రాష్ట్రం, విద్యా వైద్యం ఉపాధికి పక్క రాష్ట్రాల మీద ఆధారపడుతున్న రాష్ట్రం, కరెంటు కోతలతో సతమతమవుతున్న రాష్ట్రం, లోటు బడ్జెట్తో ఏర్పడ్డ రాష్ట్రం. 2014లో రాష్ట్ర విభజన జరిగిన నాడు వారసత్వంగా 5 కోట్ల మంది ప్రజలకు దక్కిన రాష్ట్రం తీరది. అటువంటి రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు చేపట్టి ఆయన జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడ్డ పోలవరం ప్రాజెక్టు కల సాకారం అవ్వాలి అని అంటే ముంపు మండలాలు మాకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి విలీనం చేసి తీరాలి అని చెప్పని డిమాండ్తో మొదలుపెట్టి, అంటే ఒక ప్రాజెక్టు కల సాకారం అవ్వాలి అని అంటే ఆ ప్రాజెక్టు ముంపు ప్రాంతం వేరే రాష్ట్రంలో కనుకుంటే ఇవాళ కొద్ది వందల ఎకరాలు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఉన్నందుకు వాళ్ళిద్దరూ ఈ పోలవరం ప్రాజెక్టు డిజైన్ మార్చమని సుప్రీంకోర్టుకి వెళ్ళారు. అదే మొత్తం ముంపు ప్రాంతాలు తెలంగాణ రాష్ట్రంలో ఉండుంటే అసలు పోలవరం ప్రాజెక్టు కల అనేది సాకారం అయ్యేదా? కాబట్టే రాష్ట్ర విభజన నాడే స్టేట్ ఫార్మేషన్ డేకి ముందుగానే ఆ విభజన విలీన మండలాలు అంటే ముంపు గురవుతున్న మండలాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విలీనం చేసే నిర్ణయంతో మొదలుపెట్టి ఆయన ఆ ప్రాజెక్టు కల సాకారం అవటానికి మార్గం సుగమం చేయడంతో మొదలుపెట్టి రాజధాని లేని రాష్ట్రానికి ఒక రాజధానిని సమకూర్చారు. దాని నిర్మాణ ప్రక్రియ మొదలుపెట్టారు. ప్రపంచంలోనే అత్యధిక ల్యాండ్ పూలింగ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగారు. ఇవాళ ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా ఒక్క లాఠీ ప్రయోగం జరగకుండా, ఒక్క బంధుల్లాంటి సంఘటనకు ఆస్కారం లేకుండా ప్రజలు స్వచ్ఛందంగా ప్రభుత్వ పిలుపుకి స్పందించి 34,000 ఎకరాల భూమి, 29,000 మంది రైతులు నభూతో నా భవిష్యత్ 2 సార్లు డిఎస్సి కండక్ట్ చేశారు. లోటు బడ్జెట్ ఏర్పడ్డ రాష్ట్రంలో 43% ఫిట్మెంట్ ఉద్యోగులకి ఖరారు చేశారు. 3 సార్లు సిఐ కన్వెన్షన్స్ పెట్టారు. 5 లక్షల కోట్ల రూపాయల పరిశ్రమలు గ్రౌండింగ్ అయ్యాయి. 5 లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది. మరి రాష్ట్ర రోడ్డు కనెక్టివిటీ పరంగా చూసుకుంటే 25,000 కిలోమీటర్ల సీసీ రోడ్డు ఫార్మేషన్స్ జరిగినాయి. క్రమం తప్పని క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేశారు. ఎస్సీ సప్లాన్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేశారు. 200 రూపాయలు ఉన్న పెన్షన్ని 2,000 రూపాయలు చేశారు. ఈ విధంగా ఒక ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే ఆ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయటమే లక్ష్యంగా ఆ ప్రభుత్వ పాలకుల వ్యక్తిత్వానికి పాల్పడాలి, తనకి ఎలివేషన్ ఇచ్చుకోవాలి అనే ఏకైక లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి సంకల్పించిన పాదయాత్ర. ఆ పాదయాత్ర సందర్భంగా, ఆ పాదయాత్రకు ముందు, పాదయాత్ర తర్వాత కూడా నాడు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో దురుద్దేశాలు ఆపాదిస్తూ ప్రచారం చేశారు. వాళ్ళకు ఒక సోషల్ మీడియా ఉంది, వాళ్ళకు ఒక సొంత మీడియా ఉంది, వాళ్ళ ద్వారా పెంచి పోషించబడుతున్న చాలామంది కిరాయి మేధావులు ఉన్నారు. వాళ్ళందరితోటి చంద్రబాబు నాయుడు గారిని, ఆ ప్రభుత్వాన్ని నిత్యం టార్గెట్ చేస్తూ ఈయన చేస్తున్న వ్యాహ్యాళి లాంటి పాదయాత్ర. మనం ఈవినింగ్ షైర్లకు వెళ్తామంటారు కదా, భార్యాభర్తలు వాళ్ళ ఇంట్లో పెంచుకునే కుక్క పిల్లని తీసుకొని సరదాగా షికారుకి వెళ్ళేవాళ్ళని చూస్తుంటాం కదా, అలా యువకుడు అని చెప్పుకుంటారు కదా. మరి రాహుల్ గాంధీ గారి పాదయాత్ర చూసాం మనం, ఎంత వేగంగా ఆయన పాదయాత్ర చేశాడో చూసాం. ఈయన మరి వాళ్ళే వాళ్ళ ఈరోజు పోస్టర్స్లో మెన్షన్ చేసుకున్నారు కదా, 14 నెలలు 3600 కిలోమీటర్లు. ఈయన పాదయాత్ర జరిగే సమయంలోనే ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావాల్సి వచ్చేది. సో గురువారం బ్రేక్ ఇచ్చేవాడు, శుక్రవారం కోర్టు, శనివారం ఇంటి దగ్గర రెస్టు, మళ్ళీ ఆదివారం రోజు జాయిన్ అయ్యేవాడు. పార్ట్ టైం పాదయాత్ర, ప్రతి వారం 2 రోజులు బ్రేకు. ఇది దేశగతిని మార్చిందా? రాష్ట్రగతిని అయితే మార్చింది. ఎన్ని వాగ్దానాలు చేశాడు, యూనివర్సిటీలకు వెళ్ళాడు, కాలేజీలకు వెళ్ళాడు. చంద్రబాబు ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం అంటున్నాడు. నేను ప్రత్యేక హోదా సాధిస్తా, నాకు మెజార్టీ ఎంపీ సీట్లు ఇవ్వండి. ప్రత్యేక హోదా కనుక సాధించామంటే 13 జిల్లాలని 13 హైదరాబాద్గా నేను అభివృద్ధి చేస్తా. మహిళల్ని నా అక్క చెల్లెమ్మలారా, మద్యం ఇవాళ ఆరోగ్యపరంగాను ఆర్థికంగాను కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తుంది, నేను మద్య నిషేధం చేస్తా. 2024 ఎన్నికల నాటికి రాష్ట్రంలో 5 స్టార్ హోటల్స్లో తప్ప రాష్ట్రంలో మద్యం కనపడనివ్వను అన్నాడు.
ఉద్యోగుల్ని అన్నా మీ సిపిఎస్ వారంలో రద్దు చేస్తా, మెరుగైన పిఆర్సీ ఇస్తా, క్రమం తప్పని డిఎల్ ఇస్తా అన్నాడు. ఇట్లా ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఏది తోస్తే అది వాగ్దానాలు చేసుకుంటా వెళ్ళాడు. నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద నిత్యం బురద జిమ్ముకుంటా వెళ్ళాడు. అన్నీ అసత్య కథనాలు. అలాగే చేసిన వాగ్దానాల విషయంలో కూడా 45 సంవత్సరాలకు పెన్షన్ ఇస్తానని వాగ్దానం చేశాడు. నేను మేనిఫెస్టోలో పెట్టలేదుగా అన్నాడు. ప్రజలకి మైకులో చెప్పింది వింటారా? నువ్వు మేనిఫెస్టోలో రాసింది చదువుకుంటారా? నువ్వు బహిరంగ సభల్లో మైకుల్లో చెప్పావు, నీ సాక్షి ఇంటర్వ్యూలో కొమ్మినేని శ్రీనివాస్తో చెప్పావు. అంటే ప్రజలని నమ్మించి వంచాడు. మరి పాలకుడిగా ప్రజలు నీ మాటలు నమ్మారు, అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్న రాష్ట్ర గతి మారింది 100కి 100 పాళ్ళు. రాష్ట్ర రాజధాని ఎక్కడ వేసిన కొంకలు అక్కడ. పాలకుడిగా బాధ్యతలు చేపట్టిన తొలినాళ్లలోనే ప్రజావేదిక కూల్చివేతతో మొదలుపెట్టాడు. ప్రజావేదిక కూల్చేయి, అన్నా క్యాంటీన్లు రద్దు చేయి, ఉచిత ఇసుక పాలసీ రద్దు చేయి, పవర్ పర్చేసింగ్ అగ్రిమెంట్లు రద్దు చేయి, పోలవరం, మచిలీపట్నం పోర్టు, వెలుగొండ ప్రాజెక్టు టెండర్లు రద్దు చేయి, అమరావతి పనులు రద్దు చేయి, సింగపూర్ సంస్థలకి అమరావతి స్టార్టప్ ఏరియా ప్రాజెక్టు రద్దు చేయి, Ramayapatnam Asian paper pulp unit రద్దు చేయి. ఈ రద్దుల పరంపరను కొనసాగించాడు. దాని ఇంపాక్టు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు రాష్ట్రం వైపు మొహం చూపటం మానేసి నిరుద్యోగ యువతకి 2,32,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఆ వాగ్దానం గాలికి పోయింది. 9,800 ఉద్యోగాలతో ఒక నోటిఫికేషన్ ఇస్తే లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నావు, ఇవాళ ఈ 9,800 ఉద్యోగాలు ఏంటి? ఇది జాబ్లెస్ క్యాలెండర్ అయ్యా, జాబులు క్యాలెండర్ ఇస్తానన్నావు నువ్వు అని చెప్పని రాష్ట్రంలోని అన్ని రాజకీయ పక్షాలకు సంబంధించిన యువజన విభాగం, విద్యార్థి విభాగాల నాయకులు వాళ్ళొక నిరసన కార్యక్రమం టేకప్ చేస్తే వాళ్ళని అరెస్ట్ చేసి సీఎం ఇంటి మీదకి రేప్ అటెంప్ట్ చేయడానికి వచ్చారని కేసులు పెట్టారు. మేజిస్ట్రేటు ఎవరిని రేప్ చేయబోయారా అని చెప్పని ముక్కదబ్బులు పెట్టి ఆ ఛార్జ్షీట్ రిటర్న్ చేశారు, రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేశారు. ఇటువంటి పాలన, రాష్ట్రానికి ఒక రాజధాని లేదు, అప్పుల కుప్పగా మార్చి చేసిన వాగ్దానం ఒక్కటి నెరవేర్చుకోకుండా మెరుగైన పీఆర్సీ ఇస్తానని చెప్పిన ఉద్యోగస్తులకి 43% చంద్రబాబు నాయుడు గారు ఇస్తే ఈయన ముక్కి మూలిగి 2019లో ఖరారు చేయాల్సిన ఫిట్మెంట్ 2022 జనవరి దాకా డ్రాగ్ చేసి 23% ఖరారు చేశాడు. సిపిఎస్ రద్దు గురించి అడిగితే సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చి ఆ రోజులో జగన్మోహన్ రెడ్డి గారికి దాని గురించి అవగాహన లేక వాగ్దానం చేశాడని చెప్పారు. పారిశ్రామిక పెట్టుబడులు లేవు, 13 జిల్లాలని హైదరాబాద్లో అభివృద్ధి చేయటము లేదు, ఒక నైరాశ్యంలో యువత మునిగిపోయింది. కాబట్టే జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని వంచాడు అని ప్రజలు రియలైజ్ అయ్యారు. కాబట్టి పాదయాత్రలో అతను ఇచ్చిన వాగ్దానాలని నమ్మాం మేము, అతని ప్రసంగాల పట్ల ఆకర్షితులయ్యాం, అతను, అతని ప్రచార సాధనాలు, అతని ప్రచారాలు, అతని ప్రసార సాధనాలు మమ్మల్ని వంచాయని చెప్పని రియలైజ్ అయిన ప్రజలు పాలకుడిగా 5 ఏళ్ళు చూసిన తర్వాత ఇటువంటి పాలకుడికి ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా ఈ రాష్ట్రానికి అవమానమేనని చెప్పని భావించి మొన్నటి ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కనివ్వాల. 151 స్థానాల నుంచి బండకేసి కొడితే 11 స్థానాలకి పరిమితమయ్యాడు. మరి రాష్ట్రం దక్షిణాదిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పరంగా మిగిలిన రాష్ట్రాల కన్నా తక్కువగా ఉంటే ఆ రాష్ట్రాల సరసన తలెత్తుకొని తాము కూడా సగర్వంగా నిలదొక్కుకోవటానికి కావాల్సిన చర్యలు 14-19 మధ్య చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే రాష్ట్రానికి ఒక బ్రాండింగ్ క్రియేట్ చేసి సన్ రైజ్ స్టేట్ ఏపీ అని చెప్పని రాష్ట్ర బ్రాండింగ్ని ప్రమోట్ చేస్తూ ఉంటే, రాష్ట్ర రాజధాని నిర్మాణాన్ని వేగవంతం చేస్తూ ఉంటే, పోలవరం ప్రాజెక్టుని పరుగులెత్తిస్తూ ఉంటే, పారిశ్రామిక పెట్టుబడులు రప్పిస్తూ ఉంటే వాటిని అన్నింటినీ కాదనుకున్న పర్యవసానం, జగన్మోహన్ రెడ్డిని ఎంపిక చేసుకున్న పర్యవసానం రాష్ట్రంలో అసంపూర్తిగా మిగిలిపోయిన భవనాల్లో గబ్బిలాలు తిరిగాడిని. ఇది జగన్మోహన్ రెడ్డి ఘనత. రాష్ట్రాన్ని, రాష్ట్ర చరిత్రని పురోగమనం దగ్గర నుంచి పురోగమించాల్సిన స్థితి నుంచి తిరోగమింపజేసిన నేపథ్యం జగన్మోహన్ రెడ్డిది. కాబట్టి ఎస్, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర రాష్ట్ర చరిత్రని మార్చింది. కాబట్టి రియలైజ్ అయిన ప్రజలు జగన్మోహన్ రెడ్డి చరిత్ర కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి నుంచి ప్రతిపక్ష హోదా కూడా లేని స్థితికి అతను పరిమితం చేశారు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.